శ్రీ భవానీ వుడ్ ట్రేడర్స్, ప్రోపరేటర్ ఇ.ఎం. రాజ. మా వద్ద అన్ని రకాల కొయ్యలు అమ్మబడును. సవుకు కొయ్యలు, తైలం కొయ్యలు, పొయ్యికి ఎండు కొయ్యలు. సరసమైన ధరలతో, మార్కెట్లో అతి తక్కువ ధరలతో ఇవ్వబడును. మీ ఇంటికే డోర్ డెలివరీ సౌకర్యం ఇవ్వబడును. చిరునామా: శ్రీ భవానీ వుడ్ ట్రేడర్స్, నాగలపురం రోడ్, షాదీ మహాల్ ప్రక్కన, టి.ఆర్. కండ్రిగ, నగరి. సంప్రదించండి: 9502666119, 6304682548. శ్రీ భవానీ వుడ్ ట్రేడర్స్, ప్రోపరేటర్ ఇ.ఎం. రాజ. మా వద్ద అన్ని రకాల కొయ్యలు అమ్మబడును. సవుకు కొయ్యలు, తైలం కొయ్యలు, పొయ్యికి ఎండు కొయ్యలు. సరసమైన ధరలతో, మార్కెట్లో అతి తక్కువ ధరలతో ఇవ్వబడును. మీ ఇంటికే డోర్ డెలివరీ సౌకర్యం ఇవ్వబడును. చిరునామా: శ్రీ భవానీ వుడ్ ట్రేడర్స్, నాగలపురం రోడ్, షాదీ మహాల్ ప్రక్కన, టి.ఆర్. కండ్రిగ, నగరి. సంప్రదించండి: 9502666119, 6304682548.